ఈరోజు నేను మన ఛానల్లో ఆవాస లైవ్ షోరూమ్ కలెక్షన్స్ అయితే నేను చూపించేస్తున్నాను. లేట్ చేయకుండా మన ఫస్ట్ కుర్తీ అయితే చూసేద్దాం. ఇది మనకి సియాహి బ్రాండ్లో అయితే వస్తుంది. ప్యారెట్ గ్రీన్ కలర్లో అయితే ఉంటుంది. ఫార్టీ టూ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. దీని ప్రైస్ ట్యాగ్ వచ్చేసి మనకి five double nine price tag. మన దగ్గర only three double nine price మాత్రమే ఉంటుంది. Three double nine three double nine only. Show buttons వస్తాయి. కింద మనకి చిన్న స్లిట్ అనేది వచ్చింది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనేవి ఉంటాయి. ఇలా ఈ కుర్తీ మీరు రిలయన్స్ ట్రెండ్స్లో చూసే ఉంటారు. అక్కడ మనకి ఫైవ్ డబల్ నైన్, మన దగ్గర హోల్సేల్ ప్రైస్లో త్రీ డబల్ నైన్ ఉంటుంది. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. హోల్సేల్ ప్రైసెస్లో బల్క్ క్వాంటిటీ అయితే మన దగ్గర అవైలబుల్గా అయితే ఉంది. నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి. Three double nine. ఇది కూడా మన దగ్గర Reliance Trends kurti three double nine. Kalamkari print అయితే వచ్చేసింది. ఓవరాల్గా క్రీమ్ కలర్లో అయితే ఉంటుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనేవి వస్తాయి. ఇది సిల్క్ కుర్తీ, రేయాన్ అయితే కాదు, party wear kurti. Kurti overall look అయితే ఇలా ఉంటుంది. Price three double nine. S to double X L sizes అవైలబుల్గా ఉన్నాయి. లెంత్ ఫార్టీ టూ ఇంచెస్ వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనేవి వచ్చేస్తాయి. Price three double nine only. Buy two free shipping all over India. S to double X L sizes are available. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి. ఇవన్నీ కూడా మనకి రిలయన్స్ ట్రెండ్స్లో చాలా హై ప్రైస్లో ఉంటాయండి. మన దగ్గర మటుకు హోల్సేల్గా ఉన్నాయి. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇప్పుడు కూడా మనకి రిలయన్స్ ట్రెండ్స్లో చాలా హై ప్రైస్లో ఉంటాయండి. మన దగ్గర మటుకు హోల్సేల్గా ఉన్నాయి. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎప్పుడు కొత్త కలెక్షన్ ఉంటుంది మన దగ్గర. Aavasa co ord sets, Aavasa kurti pant sets, Aavasa umbrella collections అన్నీ ఆవాస అనేవి మన దగ్గర హోల్సేల్గా ఉంటాయి. హోల్సేల్గా బల్క్ క్వాంటిటీలో అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి. ఎవరికైనా బల్క్లో కావాలన్నా కూడా మనం ఇంకా ప్రైస్ అనేది రెడ్యూస్ చేస్తాము. నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ పెట్టేయండి.
మన next kurti beautiful, very very pretty and very very beautiful kurti, three double nine. S to double X L sizes are available. Three by four hands, కింద మనకి చిన్న స్లిట్ అనేది వస్తుంది. అన్నీ కూడా షో బటన్స్ అయితే ఉంటాయన్నమాట. బ్యూటిఫుల్ ఫ్లోరల్ ప్యాటర్న్లో అయితే వచ్చేసింది కుర్తీ మొత్తం ఆల్ ఓవర్ ఫ్లోరల్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. సూపర్ అంటే సూపర్ బ్యూటిఫుల్ అనమాట. ఈ కుర్తీ మనకి ఫైవ్ డబల్ నైన్ ట్యాగ్ అనేది ఉంది. మన దగ్గర మాత్రం just three double nine, buy two free shipping all over India. S to double X L sizes are available. నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ పెట్టేయండి. రీసెల్లర్స్ మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. నేను డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా రీసెల్లర్స్ ఉన్నా కానీ లేకపోతే రిటైల్గా కొనుక్కునే వాళ్ళు ఎవరైనా సరే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి, నాకైతే మోటివేషనల్గా ఉంటుంది. మరింత ఆవాస కలెక్షన్స్ మన దగ్గర హోల్సేల్గా అయితే అవైలబుల్గా ఉన్నాయి. బ్యూటిఫుల్ ఫ్లోరల్ ప్యాటర్న్లో అయితే వచ్చేసింది. Three double nine, buy two free shipping all over India. మన నెక్స్ట్ కుర్తీ సియాహీ బ్రాండ్, సియాహీ బ్రాండ్లో అయితే వచ్చేసింది. బ్యూటిఫుల్ పీచ్ కలర్లో అయితే ఉంది. మొత్తం కుర్తీ మొత్తం కూడా ఇలాగా pink colour flowers, florals, pink colour flowers అయితే వచ్చేసాయి. కుర్తీ మొత్తం కూడా ఇలాగా బ్యూటిఫుల్గా ఉంది పీచ్ కలర్లో. ఇది మనకి నెక్ దగ్గర మిర్రర్స్తో అయితే మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చేసారు నెక్ దగ్గర. అలాగే హ్యాండ్స్ దగ్గర కూడా, సారీ హ్యాండ్స్ దగ్గర ఇవ్వలేదు, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా మనకి ఫైవ్ డబల్ నైన్ ట్యాగ్, మన దగ్గర three double nine price, buy two free shipping all over India. S to double X L sizes are available. నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. కుర్తీ ఆల్ ఓవర్ లుక్ అయితే ఇలా ఉంటుంది.
ఇదైతే ఈ కుర్తీ అయితే ఫ్యాబ్రిక్ చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉందండి. మనకి బయట చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీస్కి, డైలీ వేర్కి, రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటుంది ఈ కుర్తీ. మంచి ఫ్లోరల్ ప్యాటర్న్లో వచ్చేసింది కుర్తీ. మీకు వీడియోలో అయితే షైనింగ్ తెలియట్లేదు కానీ మనకి చూస్తుంటే క్లాత్ షైన్ అవుతుంది అనమాట. ఈ ఈ సియాహి బ్రాండ్లో వచ్చేసి అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఆవాస కన్నా సియాహి బ్రాండ్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఈ కుర్తీ వచ్చేసి మనకి షైన్ అవుతుంది క్లాత్ అంతా. క్లాత్ అంతా ఒక వీవింగ్ లాగా వచ్చేసింది అనమాట. లోపల చిన్న చిన్న డాట్స్ లాగా వీవింగ్ లాగా అయితే వచ్చేసింది. మన నెక్స్ట్ కుర్తీ ఇది బాగా ట్రెండ్ అయిందండి. ఈ కుర్తీ మటుకు ట్రెండ్ షోరూంలో ఇది దీన్ని చాలామంది అయితే లైక్ చేశారు, చాలామంది కొనుక్కున్నారు కూడా. ఇది మీరు చూసే ఉంటారు. Three double nine buy two free shipping. S to double X L sizes are available. Buy any two kurtis three double nine price. Buy any two kurtis free shipping అండి. Each kurti three double nine, buy two free shipping all over India. Kurti overall look అయితే ఇలా ఉంటుంది. బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసింది కుర్తీ పార్ట్ అంతా కూడాను. నెక్స్ట్ హ్యాండ్స్ దగ్గర కూడా మనకి ఇలాగా యోక్ పార్ట్లో ఏదైతే ప్యాచ్ వర్క్ డిజైన్ చేశారో అదే క్లాత్తో మనకి ఇక్కడ లే ప్యాచ్ వర్క్ అయితే చేశారు. Three by fourth hands kurti అంతా ఇలా బ్లాక్ కలర్లో ఇక్కత్ ప్రింట్ లాగా వచ్చేసింది. S to double X L sizes are available. Price only three double nine. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టేయండి. మనకి కుర్తీ దగ్గర ఇలాగా చిన్న స్లిట్ అయితే ఇలాగా డిజైన్ అయితే ఇచ్చేసారు యోక్ పార్ట్ దగ్గర. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇలా ఇలా ఉండడం వల్ల. ఇక్కడైతే షో బటన్స్ అయితే ఇచ్చేసారు, రౌండ్ నెక్. ఈ సియాహి బ్రాండ్ అన్నింటికి కూడా మనకి పాకెట్ అనేది అవైలబుల్గా అయితే ఉంది. సియాహి బ్రాండ్ కుర్తీస్కి పాకెట్ అయితే ఉంటుంది with pocket. Three double nine. మనకి షోరూంలో ఈ కుర్తీ అనేది ఫైవ్ డబల్ నైన్ అనేది ఉంటుంది. నేను వీడియోలో అజియోలో ఇవి ఎంత ప్రైస్లో ఎంత ఉంది ఏంటి అనేది ప్రైస్ ట్యాగ్ మీద కోడ్ ఉంటుంది కదా, అది మీకు ఇచ్చేస్తాను వీడియో లాస్ట్లో, మీరు చెక్ చేసుకోవచ్చు. అజియోలో ఎంత ప్రైస్ ఉంది, మన దగ్గర ఎంత ప్రైస్ ఉన్నది అనేది చెక్ చేసుకోవచ్చు.
ఈ కోడ్స్ అన్నీ కూడా నేను మీకు వీడియో లాస్ట్లో అయితే ఇచ్చేస్తాను. Three double nine by collection అంతా కూడా మీకు దాంట్లో వచ్చేస్తుంది ఎప్పటికప్పుడు. నెక్స్ట్ కుర్తీ, ఇది ఆల్రెడీ ఇప్పుడే చూపించినట్లున్నానండి. ఇది ఇంకొక కుర్తీ, లుక్ ఇలా ఉంది చూసుకోండి. మన దగ్గర వచ్చేసి అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఉంటాయి. Suryajyothi branded cotton kurta sets, అలాగే మయూర్ బ్రాండెడ్, అలాగే గణపతి బ్రాండెడ్, ప్రాంజుల్ అన్నీ అవైలబుల్గా అయితే ఉన్నాయి మన దగ్గర. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. ఈ కుర్తీస్ నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే పిన్ చేసేయచ్చు. Hundred percent genuine. మీరు అస్సలు భయపడిన అవసరం లేదండి. మీ ఇంటికి వస్తుందా లేకపోతే ఏంటి మమ్మల్ని ఏమైనా చీట్ చేస్తారా అనేసి, హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్. మీకు ఎలాంటి భయం లేకుండా మీ ఆర్డర్స్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. Next kurti beautiful maroon colour, దీనికి గోల్డ్ కలర్ ఫాయిల్ ప్రింట్ అయితే ఇచ్చేసారు. Three double nine each kurti, three double nine buy two free shipping all over India. దీనికి ఇక్కడ ఇలాగా లేస్ తోటి ఇలాగ చిన్న లేస్తోని ప్యాచ్ వర్క్ అయితే చేసేసారు. నెక్ దగ్గర డిజైన్ అనేది ఇచ్చేసారనమాట. ఫ్రిల్స్ ఉంటాయి అటు ఇటు బోత్ సైడ్స్. ఉంది. ఇటు కూడా ఇలా ఫ్రిల్స్ ఉంటాయి, ఇటు కూడా ఇలా ఫ్రిల్స్ ఉంటాయి. మధ్యలోనేమో ప్యాచ్ వర్క్ ఇచ్చేసారు, లేస్ అనేది అటాచ్ చేశారు. దీనికి హ్యాండ్స్ కూడా మనకి ఇలాగా లేస్ అనేది ఇచ్చారు. కుర్తీ ఓవరాల్ లుక్ అనేది ఇలా ఉంటుంది. Three double nine నచ్చితే మిస్ చేసుకోవద్దు. S to double X L sizes are available. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు లేటెస్ట్ కలెక్షన్ అంతా వాట్సాప్ గ్రూప్లో అయితే అప్డేట్ అయితే అయిపోతుంది.
మనకి హోల్సేల్లో స్టాక్ ఎక్కడ తెచ్చుకోవాలి ఏంటి అనేసి ఎవరికైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే నాకు మెసేజ్ చేసి లేకపోతే కాల్ అన్నా చేయొచ్చండి. నేనైతే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఎందుకంటే నేను చాలా ట్రై చేశాను, చాలామందిని అడిగాను అనమాట స్టార్టింగ్ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు, కానీ ఎవరూ నాకు చెప్పలేదు. కానీ నేనైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి మటుకు నేను చెప్పాలనుకుంటున్నానండి ఎక్కడ ఏంటి అనేసి డీటెయిల్స్. నాలాగా ఇంకెవరు హోల్సేల్ స్టాక్ ఎక్కడ తెచ్చుకోవాలని సఫర్ అవ్వకుండా ఉండే ఉద్దేశంతో నేను రివీల్ చేద్దాం అనుకుంటున్నా ఎక్కడ తెచ్చుకుంటున్నామో స్టాకు. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి లేకపోతే స్టార్టర్ స్టార్టప్ చేయాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి, స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి డీటెయిల్స్ అయితే అడగొచ్చండి. నా సపోర్ట్ అయితే మీకు ఎప్పుడూ ఉంటుంది. మరింత లేటెస్ట్ కలెక్షన్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి కూడా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి. Each kurti three double nine, buy two kurtis free shipping all over India. ఇంకా కలెక్షన్ చాలా అయితే ఉంది, అది మీకు రేపటి వీడియోలో అయితే నేను చూపిస్తాను. మీరు లైక్ చేయడం ద్వారా యూట్యూబ్ అనేది ఈ వీడియోని మరికొంతమందికి సజెస్ట్ చేస్తుందండి. అలా అలా సజెస్ట్ చేయడం వల్ల నాకైతే సపోర్టివ్గా ఉంటుంది. అంటే కస్టమర్స్ కూడా పెరుగుతారు కదండి. కస్టమర్స్ పెరిగితే ఏంటి, మనము ఈరోజు మనం త్రీ డబల్ నైన్కి ఇచ్చింది మనం రేపు హోల్సేల్లోనే సింగిల్ పీస్ కూడా మనం ఇవ్వగలం అనమాట. మనకి ఇప్పుడు హోల్సేల్గా ఇది మనం సింగిల్ పీస్ హోల్సేల్గా ఇస్తే మనము ఇప్పుడు చాలా తక్కువ మంది కాబట్టి కస్టమర్స్ కస్టమర్ అదే కస్టమర్స్ బాగుంటే నేను ఇంకా ప్రైస్ తగ్గిస్తానండి. అందుకని ప్లీజ్ అండి నాకు లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ ప్యారెట్ గ్రీన్ అయితే ఉంటుంది కుర్తీ. కుర్తీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. నేను కుర్తీస్ అన్నీ కూడాను అన్ఫోల్డ్ చేసి మీకు చూపించి మళ్ళీ ఫోల్డ్ చేసి, కష్టం లేనిదే ఏది రాదు కదా, కష్టపడితేనే కదా ఏదైనా వస్తుంది. ప్లీజ్ అండి లైక్ చేయండి.
రిలయన్స్ ట్రెండ్స్లో ఒక్కొక్క కుర్తీ ఇది ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పెట్టి మీరు తీసుకుంటుంటే, ఇంతకుముందు నేను కూడా అలాగే పర్చేస్ చేశాను. మిడిల్ క్లాస్ వాళ్ళందరూ కూడా మనకి బ్రాండెడ్ అయితే వేసుకోలేరు కదండి. అలాంటి వాళ్ళ కోసమే నేను జస్ట్ త్రీ డబల్ నైన్, అది కూడా బై టూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను అనమాట. Each kurti three double nine, buy two free shipping all over India. నచ్చితే వాట్సాప్లో కనిపి వాట్సాప్ నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. Thank you.